Hi friends, welcome to our channel. అదిరిపోయే టేస్ట్తో సాఫ్ట్గా కమ్మగా చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా చికెన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. దాల్చిన చెక్క, లవంగాయలు, ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, కొత్తిమీర, చికెన్. చికెన్ వచ్చేసి ఒక కేజీ తీసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. చికెన్ కర్రీ ఎప్పుడైనా నాన్ వెజ్ ఐటెంకి వచ్చేసరికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే ఉండాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాయలు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి స్లైసెస్గా కట్ చేశానండి. పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి కూడా కాగిన తర్వాత ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని వేసానండి. ఈ ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాలండి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయి ఫ్రై అయ్యేటప్పుడు ఒక స్పూను హాఫ్ అంటే టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలండి. ఒకసారి కలిపి పెట్టుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాస్ వచ్చేసరికి ఒకటి పెద్ద టమాటా తీసుకున్నానండి. కేజీ చికెన్కి టూ ఆనియన్స్ తీసుకున్నానండి. ఈ టమాటా కూడా కంప్లీట్గా మగ్గిపోయేంత వరకు, కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన ఈ మిశ్రమంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వరకు వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ మినిట్ వరకు పచ్చివాసన పోయి ఫ్రై అయిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, టమాటా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని ఒక వన్ మినిట్ వరకు కలుపుకోవాలండి. ఇలా గంటతో కలుపుతూ ఉంటే ఏంటంటే కర్రీ మాడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం తీసుకున్న చికెన్ని నీట్గా ఒకటికి రెండు అంటే త్రీ టైమ్స్ వరకు వాటర్ తోటి క్లీన్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఆనియన్స్ ఈ మిశ్రమంలో ఈ చికెన్ పీసెస్ని వేసానండి. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇదంతా పీసెస్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. సాల్ట్ ఇప్పుడే వేయొద్దండి. వేసి ప్లేట్ పెట్టుకున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత ద ఏమవుతుందంటే చికెన్ పీస్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి రిలీజ్ అవుతుందండి. చూడండి, మనం ఫస్ట్ చికెన్ వేసి వేసినప్పుడు ఈ వాటర్ లేదు మనకి. టూ మినిట్స్ తర్వాత మూత తీసేసి చూస్తే ఏంటంటే వాటర్ ఉండిద్ది. వాటర్ రిలీజ్ అయిన తర్వాత గల్లులుప్పు పీసెస్కి పట్టేంత వరకు, ఒకేసారి మొత్తం వేసుకోవద్దు, ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నానండి పీసెస్కి సరిపడా. ఇప్పుడు పీ వేస్తే ఏంటంటే ఈ సాల్ట్ అనేది పీసెస్కి పడుతుందండి. మధ్యలో తాపుకు ఒకసారి తీసేసుకొని కలుపుకోవాలండి, లేకపోతే కర్రీ అడుగంటుతుంది. చూడండి ఎలా మరుగుతుంది.
ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టేనండి. చూడండి, కుక్ అయిందని ఎలా తెలుస్తుంది అంటే మనకి ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ ఎప్పుడు మనం ఫస్ట్ వేసుకున్న ఆయిల్ అనేది పీసెస్ నుంచి బయటికి రిలీజ్ అవుతుంది. ఆయిల్ ఎప్పుడైతే కర్రీ నుంచి డివైడ్ అవుతుందో, రిలీజ్ అవుతుందో బయటికి, అప్పుడు కర్రీ కుక్ అయిపోయినట్టు. అంతగా మీకు అర్థం కాకపోతే ఒక బౌల్లో ఒక పీస్ వేసుకొని స్పూన్ తోటి ఇలా నొక్కి చూడండి. కుక్ అయితే మనకు వెంటనే ఇలా స్పూన్ పెట్టగానే పీస్ కట్ అయిపోతుందండి. చూడండి, కుక్ అయిపోయింది. ఎలానే వన్ మినిట్ వరకు ఉంచేసి ఈ లోప ఈ లోపల మనం ఏంటంటే ఆల్రెడీ నేను ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయి, ఇలాచి, గసగసాలు, మసాలా బిర్యానీ దినుసులు కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ధనియాలు ఇవన్నీ వేయించుకొని అయితే ఏంటంటే అవి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకుంటాం మనం ఆ మిశ్రమాన్ని. ఎప్పుడైనా ఫ్రెష్గా నాన్ వెజ్లో ఏం చేయాలంటే ఆ మసాలాని తీసేసుకో ఆ మసాలాని ఒక టూ స్పూన్స్ వరకు చిన్న రోట్లో వేసుకొని కొన్ని ఎల్లుల్లిపాయ రెమ్మల్ని వేసుకొని కచాపచాగా దంచి పెట్టుకుంటే సూపర్ టేస్ట్ వస్తుందండి ఆ మసాలాకి. ఇక చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు ఆయిల్ బయటకు రిలీజ్ అయింది. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం కర్రీకి సరిపడా కారం, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తింటారు. కొంతమంది కారం తక్కువగా తింటారు, కొంతమంది ఎక్కువ కారం తింటారండి. మేము పర్వాలేదు బాగానే తింటాము. అయితే ఈరోజు మా పిల్లలు అని చెప్పేసి నేను ఒక త్రీ త్రీ స్పూన్స్ వరకే వేసానండి కారం, పెద్ద టేబుల్ స్పూన్స్. ఇందాక వేసిన గల్లుప్పు అనేది కరెక్ట్గా కర్రీకి సరిపోదండి. ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ వరకు టూ స్పూన్స్ వరకు సాల్ట్, మెత్తడి సాల్ట్ వేసుకున్నానండి. ఫైనల్గా ఇప్పుడు నేను దంచి పెట్టుకొని ఉంచుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకున్నానండి. ఒకసారి కలిపి వేసుకొని ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని కర్రీ కొత్తిమీర వేసుకుంటే కర్రీ ఫినిష్ అయిపోయినట్టేనండి. చూడండి, ఇంతేనండి ఎమ్మీ కర్రీ.